హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం జర్మన్లో కొన్ని డైలీ యూజ్ సెంటెన్సెస్ అనేవి చూద్దాము. ఇవి తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, లైక్ జర్మన్ వర్సెస్ తెలుగు అనుకోండి. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. Er spricht Deutsch. అతను జర్మన్ మాట్లాడతాడు. Kommen Sie aus Polen? మీరు పోలెండ్ నుంచి వచ్చారా? Ich habe eine Frage. I have a question. Ist Paul Ihr Vorname? Paul అనేది మీ మొదటి పేరా? మొదటి పేరా అంటే మన పేరు అనుకోండి. లైక్ ఇంటి పేరునేమో లాస్ట్ నేమ్ అంటారు, మొదటి పేరు అంటే మన పేరుని ఫోర్నామా అంటారనమాట. Wo sind Sie geboren? మీరు ఎక్కడ పుట్టారు? Wohnst du in Berlin? మీరు బెర్లిన్లో ఉంటారా? Kommen Sie aus Frankreich? మీరు ఫ్రాన్స్ నుంచి వచ్చారా? Das ist keine Telefonnummer. అది ఫోన్ నెంబర్ కాదు. Ist das der Ostbahnhof? ఇది ఓస్ట్ బానోఫా? బానోఫ్ అంటే రైల్వే స్టేషన్ అండి, రైల్వే స్టేషన్ అని ఫ్రెండ్స్. ఓకేనా? ఓస్ట్ బానోఫ్ అనేది ఒక పేరు అనమాట, రైల్వే స్టేషన్ పేరు. Russland ist groß. Russia అనేది చాలా పెద్ద దేశం. Das Buch ist gut. ఆ పుస్తకం చాలా బాగుంది. Hast du Geld? మీ దగ్గర డబ్బు ఉందా? నీ దగ్గర డబ్బు ఉందా? Ist das eine Tasche? అది ఒక సంచా? Wo bist du? నువ్వెక్కడున్నావు? ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇట్లా మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. నేను తెలుగులో కూడా ఇచ్చాను. ఓకేనా? బాగా ప్రాక్టీస్ చేయండి. బాయ్.